Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి రాగల రెండు రోజులు ఉరుములతో కూడిన మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. చురుకుగా నైరుతి ఋతుపవనాలు. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో ఉదయం పూట అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. గత అర్ధరాత్రి నుండి దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో అక్కడక్కడ భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు గత అర్ధరాత్రి నమోదైనట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాగల ఇరవై నాలుగు గంటల వాతావరణం చూస్తే, రాగల ఇరవై నాలుగు గంటల్లో దక్షిణ కోస్తా జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు రాగల ఇరవై నాలుగు గంటల్లో నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు, భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. నైరుతి ఋతుపవనాలు చురుగ్గా మారటంతో ఈ వర్షాలు ఎక్కువగా సాయంత్రం, అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తా జిల్లాలైన కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు అక్కడక్కడ మాత్రమే నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ వర్షాలు ఎక్కువగా సాయంత్రం, అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది. పగలంతా తీవ్రమైన ఎండలు, ఉష్ణోగ్రతలు నమోదయ్యి సాయంత్రం అర్ధరాత్రి సమయానికి వచ్చేసరికి ఉరుములతో కూడిన తేలికపాటి జల్లులు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఉరుములు మెరుపులతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు తెలిపారు. ఇటు ఉత్తర కోస్తా విషయానికి వస్తే ఉత్తర కోస్తా జిల్లాలైన విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు రాగల రెండు రోజులు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఋతుపవనాలు చురుగ్గా ఉండటంతో ఈ వర్షాలు అక్కడక్కడ పడుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపారు. ఇదిలా ఉంటే అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు రాగల రెండు రోజులు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు కృష్ణా, గోదావరి నదిలో వరద ప్రవాహం తగ్గుముఖం పట్టినట్టు అధికారులు తెలిపారు. గేట్లన్నీ మూసేసినట్టుగా అధికారులు తెలిపారు. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత మళ్ళీ పెరుగుతున్నట్టుగా అధికారులు తెలిపారు. ఈరోజు ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ నమోదయ్యే అవకాశం ఉన్నట్టు తెలుపుతున్నారు. ఇటు మధ్య రాయలసీమ విషయానికి వస్తే మధ్య రాయలసీమలో కొంత వేడి వాతావరణం ఈరోజు కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. మేఘాలు మాత్రం రోజంతా వచ్చే అవకాశం లేదని అధికారులు తెలిపారు. సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చి ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇది ఇలా ఉంటే రాగల రెండు రోజులు తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైన ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉన్నట్టు అధికారులు తెలిపారు. ఈ ఉష్ణోగ్రతలు, ఎండల పట్ల అటు రైతులు, రైతు కూలీలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.